హాయ్ అండి, మనం ఇప్పుడు చెప్పుకుంటున్నది మహాభారతంలోని 8వ ఎపిసోడు. ఇందులో కుంతీదేవి భర్త చనిపోయిన తర్వాత పాండురాజు అస్థికలు తీసుకొని అడవి నుంచి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. అప్పుడు నిర్ణయించుకుంటుంది, పిల్లల్ని తీసుకొని పుట్టింటికి వెళ్ళకూడదు, భర్త రాజ్యానికి వెళ్ళి ముందు పిల్లల్ని పరిచయం చేయాలి వాళ్ళకి, పెదనాన్న పెద్ద తండ్రికి వాళ్ళకి అని చెప్పేసి పిల్లల్ని తీసుకొని హస్తినాపురానికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉంటే పాండురాజు కి ఐదుగురు పుత్రుల్లో పెద్దవాడైనటువంటి ధర్మరాజు అన్నమాట. పెద్దవాడు కదా, వాళ్ళ పెద్ద తండ్రికి పరిచయం చేయాలని చెప్పి తీసుకోబోతుంది కదా. ఇది ఇలా పక్కన పెడితే రాజ్యానికి బయలుదేరుతూ ఉంటుంది. అక్కడ హస్తినాపురంలో ధృతరాష్ట్రునికి కుమారులు అయినటువంటి దుర్యోధనుడు కదా ఫస్టు, చాలా బాగా గర్వంతో కూడి ఉంటాడు. 100 మంది కౌరవులు కూడా వాళ్ళల్లో ఒక్క రాజు తప్పితే కొరవాళ్ళందరూ కొంచెం గర్వంతో కూడి ఉంటారు. ఎవరనేది చెప్తాను. ప్రజల పట్ల కూడా కొంచెం దురుసుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఎవరు? ఈ దుర్యోధనుడు. అయితే ఎవరు అండతో ఇట్లా చేస్తున్నాడు అనుకుంటారు. ధృతరాష్ట్రుడు కాదు, శకుని ఉంటాడు. ఎప్పుడు దుర్యోధనుడు పక్కన మేనమామైనటువంటి శకుని ఉండి వాళ్ళకి దుర్బుద్ధి నేర్పిస్తూ వాళ్ళని పెంపకంలో ఆలనా పాలన చూసుకుంటూ ఉంటాడనమాట. దుర్యోధనుడికి అన్నీ నూరు పోస్తూ ఉంటాడు. ఈ సింహాసనం నీదే మీ తండ్రి తర్వాత అని చెప్పి యువరాజు స్థానంలో దుర్యోధనుని కూర్చొని పెట్టుంటాడు. అందుకని దుర్యోధనుడికి బాగా పొగరు పట్టుంటుంది. దుర్యోధనుడు ఈ ప్రజల పట్ల కూడా కొంచెం దురుసుగా అట్లా కొంచెం ర్యాష్గా ఉంటాడనమాట. అలా అయితే దుర్యోధనుడికి కూడా శకుని అంటే చాలా ఇష్టము. ఎందుకంటే దుర్యోధనుడు చేస్తున్నటువంటి పనులు, చెడ్డ పనులు అన్నిటిని కూడా సమర్థిస్తూ ఉంటాడు తండ్రి దగ్గర కానీ తల్లి దగ్గర కానీ. అందుకని ఇతనంటే మేనమామ అంటే కూడా దుర్యోధనుడికి చాలా ఇష్టం. కుంతీదేవి పిల్లలు, పాండవరాజుకు పుట్టిన పిల్లలు హస్తినాపురానికి వస్తున్నారని చెప్పి తెలిసి కొంచెం కుళ్ళుకుంటూ ఉంటారు. రాణి సరే రాణి రాణిలే వాళ్ళ సంగతి నేను చెప్తాను అని చెప్తాడు. హస్తినాపురానికి వస్తారు, రానే వస్తారు. వాళ్ళకి స్వాగతించడానికి గాంధారి ధృతరాష్ట్రులు కూడా ఎదురు చూస్తుంటారనమాట. ఈ రాజ్యంలోకి అడుగు పెట్టగానే అందరూ పాండురాజు పిల్లల్ని చూడడానికి బయటకు వచ్చి, ఓ పాండురాజు పిల్లలా చాలా బాగున్నారు అని చెప్పి అంటూ ఉంటారు. అందరికీ నమస్కారాలు చేస్తూ వస్తూ ఉంటాడు ధర్మరాజు. ఓహో పాండురాజు పెద్ద కొడుకు చాలా మంచివాడు అని చెప్పి రాజ్యంలో వాళ్ళు కూడా వాళ్ళని చూసి నమస్కారం చేస్తూ ఉంటారు. ఇదేమీ నచ్చదన్నమాట ఎవరికి? దుర్యోధనుడికి. సరే రాజ్యంలోకి వచ్చారు, ఆహ్వానించారు, బాగానే ఉంది. వాళ్ళు పిల్లలు కదా, ఆటల్లో ఆడుకుంటూ ఉంటారన్నమాట. భోజనం చేసినాక ఆడుకుంటూ ఆడుకుంటూ పిల్లలు గొడవలు పెట్టుకుంటారు, సహజమే కదా. కావాలని చెప్పి దుర్యోధనుడు వాళ్ళతో భీముడితో గొడవ పెట్టుకుంటాడు. ఈ ఆటల్లో కొంచెం గొడవలు పెట్టుకొని కొడతాడనమాట ధర్మరాజుని. కొడితే మా పెద్దోడైనటువంటి అన్నగారిని కొడతావా నువ్వు అని చెప్పేసేసి అందరినీ కొట్టేస్తాడు. ఎవరు? భీముడు. భీముడు బలశాలి కదా, ఆ బలంతో మా అన్నగారిని ఎందుకు చెయ్యెత్తుతావా అని చెప్పేసేసి కొడతాడు. హేళన చేస్తూ మాట్లాడుతున్నారని చెప్పి కూడా భీముడికి కోపం అన్నమాట. అప్పుడు వీళ్ళు ధృతరాష్ట్రులకి గాంధారికి కనిపిస్తారన్నమాట ఈ పిల్లలు కొట్టుకోవడం. అప్పుడు వెళ్ళి అడుగుతారు, ఏంది నాయనా ఏంది ఇట్లాగే ఎందుకు కొట్టుకుంటున్నారు అని చెప్పి అడిగితే భీష్ముడి దగ్గరికి అందరినీ సమావేశం చేసి అడుగుతాడు. లేదు తాతగారు, ఇట్లా అన్నయ్యని కొట్టాడు దుర్యోధనుడు, పెద్దోడు కదా, కొట్టకూడదు కదా, తప్పు కదా, అందుకని నేను కొట్టాను కదా అని అంటాడు. అప్పుడు భీముడు చెప్పిన మాటకి విని భీష్ముడు ఒక దెబ్బ కొడతాడు దుర్యోధనుడిని. దుర్యోధనుని కొట్టంగానే అతను అవమానంతో ఫీల్ అయిపోయేసేసి బాధపడుతుంటాడు. అది చూసి శకుని, నువ్వేమి బాధపడవాకు, వాడిని నేను ఏదో ఒకటి చేస్తాను, భీముణ్ణి చంపేద్దాం, కాలకూట విషం ఉంది నా దగ్గర అని అది ఇది చెప్తాడు. సరే అని చెప్పేసేసి తినేసి పడుకుంటారు. మళ్ళా పొద్దున్నే భోజనానికి వెళ్తారు కదా అందరూ. అప్పుడు చెప్తాడు, భీముడికి లడ్డూలు అంటే చాలా ఇష్టము, లడ్డూలో కలపండి అని చెప్పేసేసి కలిపి పెడతాడనమాట. లడ్డూలు నీకోసమే స్వయంగా తయారు చేశాను తమ్ముడు, లడ్డూ తిందువురా అని చెప్పి పిలుస్తాడు. ఇది భీష్ముడు, ఆహా నా కోసం ఎందుకు తయారు చేసావు నువ్వు అని చెప్పి ఏదో ప్లాన్ చేసేవే అంటే, లేదు లేదు మన ఇద్దరం పందెం పెట్టుకున్నాము, నాకు కూడా నీ అంత బలం ఉంది, ఇద్దరమి లడ్డూ తిందామా, చెరుసగం లడ్డూలు తిందాము, ఎవరు ఎక్కువ తింటారో పందెం పెట్టుకుందాము అని చెప్పి భీముడిని రెచ్చగొడతారు. సరే అని చెప్పి వీళ్ళు పాండవులు ఏంటంటే అంత ఫుడ్ తినరు. అప్పుడు అందరూ కూర్చుంటారు, భోజనం చేస్తారు. భోజనం అయిపోయినా కూడా ఇంకా లడ్డూలు వస్తూ ఉంటాయి. భీముడికి ఇచ్చే లడ్డూల్లో కాలకోట విషం కలిపేసి ఉంటాడు శకుని. కలిపి ఇచ్చేసినాక లడ్డూలు తింటూ ఉంటాడు కదా, ఇక ఈ పాండవులు అందరూ తినేసేసి వెళ్ళిపోతాడు. కానీ ఈ భీముడు మాత్రము ఫుడ్ అన్న ఆహారం ఎక్కువ తింటూ ఉంటాడు కదా, తింటానే ఉంటాడు లడ్డూలు, తనకిష్టం కదా అని చెప్పి సరే తిన్ని అని చెప్పేసి వీళ్ళు పోయి ఆడుకుంటుంటారు. ఈ లడ్డూలన్నీ తినేసి భీముడు పడిపోతాడు. భీముడు పడిపోగానే శకుని దుర్యోధనుడు లాక్కుపోయి ఇద్దరు పట్టుకొని పోయి ఒక నాగుల పుట్ట లాంటిది నది ఉంటుందన్నమాట. ఆ నదిలో నాగధార అంటారు దాన్ని. ఆ నదిలో భీముణ్ణి పడేసేస్తారు. పడేసి ఏమీ తెలియని వాళ్ళలాగా మళ్ళా ఇంటికి వచ్చేస్తారు. అప్పుడు భీముడు ఈ నాగలోకంలో పడిపోయేసి ఆ నదిలో పడిపోయేసి పాములు విషపు సర్పాలలో ఇరుక్కొని పోతాడు. ఇరుక్కొని పోయేసేసి పడిపోతాడు. ఇంక ఆ నదిలో ఉండేది మొత్తం సర్పాలే. సర్పాలన్నీ ఒక్కసారిగా భీముడిని అటాక్ చేస్తాయి. ఆల్రెడీ భీముడు కాలకోట విషం తినుండాడు. ఈ సర్పాలన్నీ కాటేస్తాయి. పెద్దోళ్ళు ఒకటి చెప్తారు కదా, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలని. అట్లా ఈ విషయానికి ఈ విషయం విరుగుడైపోయి భీముడికి ఏమీ కాదు, బాగా బతికిపోతాడు, స్పృహలో నుంచి బయటకు వచ్చేస్తాడు.
బయటకు వచ్చేసి ఈయన ఆ పాములన్నింటినీ చీల్చి చెండాడుతూ ఉంటాడు, అన్నీ చంపేస్తూ ఉంటాడు అన్నమాట పాములన్నింటినీ. అప్పుడు ఈ పాములన్నీ చనిపోతూ ఉంటాయి. అంత లోపల అక్కడికి వాసుకి వస్తుంది. వాసుకి దేవుడని ఆ రాజ్యానికి, ఆ నాగలోకానికి పెద్ద ఆయన వస్తాడు. వచ్చి, బాబు నీవు ఎవరివి, నీవు కుంతీపుత్రుడివి భీముడు ఉన్నట్టుండావే, ఇక్కడికి ఎలా వచ్చావు అని చెప్పి అడుగుతాడు. అడిగితే, అయ్యో తాతగారు, మీకు నేను తెలుసా, మా అమ్మ తెలుసా మీకు, మీరు మాకేమవుతారు, నేను ఇట్లా నాకు ఇట్లా విషం పెట్టి ఇట్లా పడేసేశారు, అందుకని ఇక్కడికి వచ్చి పడ్డాను, ఈ పాములన్నీ నన్ను ఇట్లా కరుస్తున్నాయి అని చెప్పేసి వాటిని నేను దాడి చేస్తున్నాను వాటిపైన అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ వాసుకి దేవుడు చెప్తాడు, నాయనా మీ అమ్మ నాకు మనవరాలవుతుంది, నీవు నాకు మునిమనవడు అవుతావు, నీకేం భయం లేదు ఇక్కడ, నీవు ఎవరిని చంపవద్దు, వాళ్ళందరూ ఈ లోకానికి నీవెవరో కొత్త వ్యక్తి వచ్చావని చెప్పి నీ మీద దాడి చేస్తున్నారు, నీ జోలికి ఎవరు రారు అని చెప్పేసి భీముడిని దగ్గరకు తీసుకొని భీముడికి చెప్తూ ఉంటాడు. ఆహారము, పండ్లు, పలహారాలు అన్నీ తెప్పించి పెడతా ఉంటాడు. ఇవన్నీ తిని నేను ఈ లోకాన్ని చూడాలనుకుంటున్నాను అంటే సరే అంతా చూపించుకొని నీకు ఇష్టం వచ్చినన్ని రోజులు ఇక్కడే ఉండు అని చెప్తాడు. అలా ఒక 2 రోజులు గడిచిపోయిన తర్వాత భీముడు అంటాడు, తాతగారు తాతగారు నేను మా అమ్మ దగ్గరికి వెళ్తాను, మా అమ్మ వాళ్ళు వాళ్ళ చేతుల్లో బలైపోతారు, నేను వాళ్ళని రక్షించుకోవాలి, నేను ఇదంతా మా అమ్మకి చెప్పాలి కదా, మా అమ్మ కంగారు పడుతుంటుంది కదా, నేను వెళ్తాను తాతగారు అంటాడు. సరే అని చెప్పేసేసి వాళ్ళ తాతగారు చెప్తాడు, నాయనా భీమా, నేను నీకు ఒక వరం, నేను ఒక నీకు అమృతాన్ని ఇస్తాను, అమృత భాండాన్ని, అది తాగు, అది తాగావంటే నీకు 1000 ఏనుగుల బలం వస్తుంది అని చెప్తాడు. అది విన్న భీముడు సరే తాతగారు ఇవ్వండి అంటాడు. ఆ తాతగారు ఇచ్చిన ఆ అమృత భాండము తీయగా ఉండటంతో ఇంకొకటి అడుగుతాడు. అట్లా అన్నీ 7 తాగేస్తాడు. తాగేసిన తర్వాత ఆ తాతగారు అంటారు, నాయనా ఇహనొద్దు, ఇహన్ తాగొద్దు, ఇప్పటికే 7 ఏనుగుల బలం వచ్చేసింది, ఇహన్ చాలు నాయనా అని చెప్పి చెప్తాడు. సరే అని చెప్పేసేసి చెప్తాడు. అప్పుడు చెప్తాడు, నాయనా భీమా ఎప్పుడైనా జై తాత అను, నీవు జై భీమా అన్నావంటే పెద్దోడు అయిపోతావు, మళ్ళీ జై భీమా అన్నావంటే చిన్నోడు అయిపోతావు, ఇది నీకు ఈ తాతగారు ఇచ్చే వరము అని చెప్తాడు. అప్పుడు సరే అని చెప్పేసేసి తాతగారికి బాయ్ బాయ్ చెప్పేసేసి కుంతీదేవి కాడికి వెళ్ళిపోతాడు. కుంతీదేవి కాడికి వెళ్ళిపోయి చెప్తాడు, అమ్మా నన్ను ఈ విధంగా ఇట్లా విషం పెట్టి, నాకు లడ్డూలో విషం పెట్టి చంపాలని చూశారు దుర్యోధనుడు వాళ్ళందరూ, మీరు ఎట్లా ఉండారు ఏంది ఎక్కడ అని చెప్పి అడుగుతాడు. వాళ్ళు ఈ లోపల 4-5 రోజులు అయిపోయింది కదా, వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, ఎక్కడికి వెళ్ళాడు ఏమో అని చెప్పి హస్తినాపుర రాజ్యం అంతా ఎతికిచ్చి అందరూ చెప్తారు. అందులో వీళ్ళు కూడా ఎతకతా ఉంటారు, కౌరవులు కూడా.
ఏమి తెలియని నంగనాచుల్లాగా. అప్పుడు ఇంక నా వీళ్ళకేం అనుమానం వస్తుంది, అనుమానం రాదు కదా, ఆ నాగాల పుట్టలో పడి చనిపోయాడేమో నా కొడుకు అని కుంతీదేవి ఏడ్చుకుంటూ ఉంటుంది. కాదమ్మా జరిగిందంతా ఇది అని చెప్పి భీముడు తల్లికి చెప్తాడు. తల్లికి చెప్పగానే తల్లి కోపంతో బాధతో ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా భీష్మునికి చెప్పాలా అని చెప్పేసి సభ ఏర్పాటు చేసి అంతా పోతుంది, మామగారి దగ్గరికి వెళ్తుందన్నమాట. లేదు నేను నాకు ఇట్లా జరిగింది అని చెప్పి అక్కతోనూ బావతోనూ చెప్తుంది, ధృతరాష్ట్రుడితోనూ గాంధారితోనూ చెప్పి, నా బిడ్డని ఇట్లా చంపాలని చూసాడు దుర్యోధనుడు, ఎందుకు అంత కక్ష, మాకు ఏమీ వద్దు కదా, మాకు ఈ రాజ్యాలు ఇవన్నీ ఏమీ వద్దు, పిల్లలు సంతోషంగా పెద్దవాళ్ళు అయితే చాలు, వాళ్ళు ఇక్కడ పెరగాల, వాళ్ళ తండ్రి గారి రాజ్యమైన ఇక్కడ పెరగాల అని చెప్పి నేను తీసుకొని వచ్చాను కదక్క, ఇదంతా ఎట్లా చేస్తారు దుర్యోధనుడు అని చెప్పి అడుగుతాడు. అడుగుతుంది గాంధారి. అడిగితే గాంధారిని కుంతీదేవి అడుగుతుంది. అప్పుడు భీష్ముడు, తప్పమ్మా నీకు అన్యాయమే జరిగింది, నేను దీన్ని ఖండిస్తున్నాను అని చెప్పి దుర్యోధనుణ్ణి కూర్చొని పెట్టి అడుగుతాడు భీష్ముడు. ఏమని, ఎందుకు ఇలా చేశావు, ఏం చేశావు, ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది అని చెప్పి భీష్ముడు అడుగుతాడు భీముణ్ణి. భీముడు ఇట్లా దుర్యోధనుడు నిజమే తాతగారు నేను చేశాను అని ఫస్ట్ మొదట ఒప్పుకోకపోయినా నాలుగు తగిలిచ్చిన తర్వాత నిజమే తాతగారు అని చెప్తాడు. అప్పుడు సరే నువ్వు చేసింది తప్పు, తమ్ముణ్ణి అట్లా చంపకూడదు, చెప్పు క్షమించమని చెప్పి అడుగు అని చెప్పి భీష్ముడు చెప్తాడు. అప్పుడు భీష్ముడు చెప్పిన తర్వాత దుర్యోధనుడు భీమునికి అడుగుతాడు, క్షమించు తమ్ముడు అని చెప్పి, క్షమించు భీమా నన్ను అని చెప్పి అడుగుతాడు. అడిగితే లేదు లేదులే, నాకు నువ్వు మంచే చేశావు, నువ్వు నాకు విషం పెట్టినా మా తాతగారు నాకు చాలా బలాన్ని ఇచ్చాడు, వరాన్ని ఇచ్చాడు నాకు అని చెప్పి చెప్తాడు. భీష్ముడు అప్పుడు అడుగుతాడు, ఏం వరం ఇచ్చాడు నాయన అంటే, చూడండి అని చెప్పి జై భీమా అనగానే పెద్ద భీష్ముడు అయిపోతాడు, ఎంత ఎదిగిపోతాడన్నమాట. 7 ఏనుగుల బలం వచ్చేసేస్తుంది. అందరూ అప్పుడు ఆ అని చూస్తారు భీష్ముడి చైన చూసి, ఓహో ఎంత బలవంతుడైపోయాడు అని చెప్పి ఈ ఈర్షతో కుళ్ళుకుంటూ ఉంటారు దుర్యోధనుడు. గాంధారి కూడా బాధే, ఎందుకంటే తన బిడ్డకి రాని వరాలు బలము భీష్ముడికి వచ్చిందని చెప్పి, నా బిడ్డకి ఎందుకు రాలేదు బలము, ఈ భీష్ముడికి ఎట్లా వచ్చింది అని చెప్పి ఆమెకు కూడా కుళ్ళే. ఇంకా కొంచెం ధృతరాష్ట్రుడు కూడా బాధపడతాడు, తనకి కొడుకంటే ఇష్టం కదా దుర్యోధనుడు అంటే, అందుకని. భీముడు మాత్రం చాలా సంతోషంతో తాతగారికి, అమ్మకి, అన్నల తమ్ముళ్ళకి అందరికీ చెప్తాడు, నాకు ఇలాంటి వరం ఇచ్చాడు తాతగారు, నాగలోకంకి పోయి వచ్చాను నేను అని చెప్పి హ్యాపీ హ్యాపీగా ఉంటాడు. ఇది 8వ ఎపిసోడ్లో మనము మహాభారతం గురించి చెప్పుకున్నాం కదా. 9వ ఎపిసోడ్లో ఇంకా ముందు ముందు ఏం జరగబోతుంది అనేది, వాళ్ళు ఇలా ఉండారు, వీళ్ళకి చదువు అవసరం అని చెప్పేసి భీష్ముడు వీళ్ళు ఇట్లా ఉండకూడదు ఇంట్లో కొట్టుకుంటూ ఉంటారు అని చెప్పి చదువుకి పంపిస్తాడు అందరినీ.
అలా ఎలా చదువుకుంటారు, ఎవరి దగ్గర చదువుకుంటారు, విలువిద్యలన్నీ ఎవరి దగ్గర నేర్చుకుంటారు అనేది ముందు ముందు తెలుసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాభారతం చెప్పుకున్నా, విన్నా, చదివినా చాలా పుణ్యం వస్తుంది. మనం ఇలా చెప్పుకోవటం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నాను. Thank you.